Hi friends, welcome to our channel. అందరూ ఎలాగున్నారు? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చూడబోయే పుణ్యక్షేత్రం శ్రీ అరిసిబిల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం అండి. ఇది శ్రీకాకుళంలో ఉన్న దేవాలయం అండి. ఇది ఈ శ్రీకాకుళంలోని దేవాలయం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవాలయంకి కిలోమీటర్ దూరం ఉంటుందండి. చూస్తున్న ఎంట్రన్స్ ఇదేనండి. లోపలికి వెళ్ళి మనం దేవాలయం విశేషాలు చూద్దాం రండి. చూడండి, ఇదేనండి ఎంట్రన్స్ అండి. ఈ వీధుల్లోంచి వెళ్తే మనకి రెండు వైపులు కూడా పెద్ద ఎత్తున దుకాణాలు, చాలా ఎక్కువ దుకాణాలు ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ దేవాలయం సూర్యనారాయణ స్వామి దేవాలయం దేశంలో ఇది రెండో అతి పురాతన దేవాలయం అండి. ఇది ఒకటి, ఈ దేవాలయం అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం ఒకటి, రెండోది ఒరిస్సాలో ఉన్న కోనార్క్ సూర్యనారాయణ స్వామి దేవాలయం అండి. చూడండి, ఆ ఎంట్రన్స్ అంత ఎలా కనబడుతుందో, మనకి డిఫరెంట్ రాజుకోటలా కనబడుతుంది కదండి. అలాగే గర్భగుడి గోపురం కూడా మనకు డిఫరెంట్గా కనబడుతుందండి. ఇదేనండి ఎంట్రన్స్ అండి. దేవాలయంలోకి మనం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది. ఎందుకంటే మనం లోపలికి వీడియో కెమెరాలు ఫొటోస్ తీయకూడదండి, అందుకని లోపల ఏం చూపించట్లేదు, బయటనే మీకు చూపించడం జరుగుతుంది. ఇదేనండి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. చూడండి, క్యూ లైన్లు ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువగా క్యూ లైన్లు కూడా ఉంటాయండి నిత్యం. ఎందుకంటే ఈ దేవాలయానికి చాలా ఎక్కువగా జనాలు వీకెండ్లో కూడా రావడం జరుగుతుంది. చూస్తున్నా కానీ ఆర్చ్ కనబడుతుంది కదా, ఇదేనండి దేవాలయం నుంచి బయటకు వచ్చే ఆర్చ్ అండి ఇది. ఈ ఆర్చ్ మీద సూర్యనారాయణ స్వామి విగ్రహం కనబడుతుందండి. చూడండి, స్వామివారి 7 గుర్రాలపై ఉన్న విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి దేవాలయంలో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మనం దేవాలయం దర్శనం చేసుకోవడానికి వెళ్ళే ముందు ఇదంతా మనకి దేవాలయం ముందున్న షాప్స్ అండి ఇవి. ఇక్కడే మనం మొబైల్స్ కూడా భద్రపరచుకోవచ్చు. అలాగే లగేజ్ తెచ్చుకున్నవారు కూడా లాకర్ సదుపాయం కూడా ఉందండి ఇక్కడ. చూడండి, సూర్యనారాయణ స్వామి దేవాలయం అన్న సంతర్పణ మండపం అండి, అన్నదాన మండపం అండి. అన్నదాన మండపం అలాగే ప్రసాద కౌంటర్ కూడా ఒకే దగ్గర ఉందండి. దేవాలయం ఎదురుకుంటే కనబడే ప్లేస్లో ఉందండి ఇది. వచ్చిన భక్తులు ఇక్కడ ప్రసాదాలు, స్వామివారికి ప్రసాదాలు కొనుక్కొని అలాగే స్వామివారు అన్నదానం కూడా చేసి వెళ్తారండి. చూడండి, ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా, ప్రసాద విక్రయాల కౌంటర్ అండి. ఇదేనండి కౌంటరు. చూడండి, మేము వచ్చిన రోజు చాలా ఖాళీగా ఉంది.
ఎందుకంటే మధ్యాహ్నం అయిపోవడం వల్ల చాలా జనాలందరూ ఖాళీగా ఉన్నారు. పులిహోర ఒకటి 5 రూపాయలు, లడ్డు 10 రూపాయలు అండి. చూడండి, ఇదంతా క్యూ లైన్ ఏంటి అనుకుంటున్నారా? ఇది దర్శనం లైన్ కాదండి, ఇది అన్నదానానికి వెళ్ళే క్యూ లైన్ అండి. ఇది ఈ క్యూ లైన్ నుంచి మన అన్నదాన మేడంలోకి వెళ్తే చూడండి, అన్నదాన మండపం ఎంత బాగుందో. రోజు చాలా మంది.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇదంతా కోనేరండి. చూడండి, మనం అరసవిల్లి మన స్వామివారి కోనేరు చూడండి ఎలా ఉందో. కొంత కొంత డెవలప్ చేయడానికి రెడీ చేస్తున్నారండి. ఇక్కడ కొన్ని వర్క్ కూడా అవుతుంది ఇక్కడ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. చూడండి కోనేరు ఎంత బాగుందో.
ఈ దేవాలయంకి ఒక విశేషం ఉందండి. ఈ దేవాలయంలో ఈ సూర్యనారాయణ స్వామి వారి విగ్రహం మీద సూర్యకిరణాలు పడతాయండి. అది రథసప్తమి రోజు స్వామివారి సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహం మీద పడతాయండి. ఇది ఒక అద్భుతం అండి. ఈ అద్భుతాన్ని చూడడానికి లక్షలాది మంది భక్తులు కూడా రావడం కూడా జరుగుతుంది. ఈ కోనేరు దగ్గరే మనకి ఒక పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఈ మర్రి చెట్టు దగ్గరే భక్తులు వచ్చి పూజలు కూడా జరుగుతాయండి. ఇక్కడే మనకి కేశఖండశాల కూడా ఉందండి. స్వామివారి మొక్కుకొని వచ్చిన వారి తల్ల నీళ్ళలు ఇవ్వడానికి ఇక్కడ కేశఖండశాల కూడా ఉందండి. చూడండి, బాగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా బాగున్నాయండి ఇక్కడ ఈ దేవాలయం దగ్గర. చూస్తున్నారు కదా, క్యూ లైన్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే మేము వచ్చిన రోజు చాలా ఖాళీగా ఉన్నదండి. మనిషికి 40 రూపాయలు చొప్పున టికెట్ తీసుకుంటున్నారండి. అలాగే ఈ దేవాలయం ఈ కేశఖండశాల వెనకాతలే స్వామివారికి కొత్తగా నిర్మించిన గోశాల కూడా ఉందండి. చెప్పడం మర్చిపోయానండి, ఈ దేవాలయంలో దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు టికెట్ 500 రూపాయల టికెటు, 300 రూపాయల టికెటు, అలాగే ఉచిత దర్శనం కూడా ఉన్నదండి ఈ దేవాలయంలో.
బాగుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కొడితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కే వస్తుందండి.